ఈరోజు రండి దేవుడు తనను తాను తండ్రి మరియు తల్లి అని ఎందుకు సూచించుకుంటున్నారో పరిశుద్ధ గ్రంథం ద్వారా నిర్ధారించుకున్నటకు కొంత సమయం తీసుకుందాం.
오늘 여러분과 저는 하나님께서 왜 하나님을 아버지라고 하셨고 어머니라고 하셨고 왜 우리를 형제다 자매다 이렇게 말씀하셨는지 성경을 통해서 발견해 보도록 합시다. 창세기 1장 26절의 말씀 함께 보겠습니다.
రండి ఆదికాండము 1వ అధ్యాయం 26వ వచనాన్ని చూద్దాం. 26వ వచనంలో దేవుడు సెలవిస్తున్నారు.
26절의 말씀 보시면 하나님께서 말씀하고 있습니다.
దేవుడు ఏమని సెలవిచ్చారు?
하나님이 가라사대 우리의 형상을 따라
మన స్వరూపమందు మన పోలికే చొప్పున నరులను చేయుదము.
우리의 모양대로 우리가 어떻게 하자고요? 보통 교회에서 얘기하기를 하나님 홀로 인류 인생을 창조하셨다.
దేవుడు మాత్రమే మానవాళిని సృష్టించారని ఇతర సంఘాలకు వెళ్లే ప్రజల నుండి మీలో అనేక మంది తరచుగా విన్నారని నేను అనుకుంటున్నాను.
여러분들도 많이 들으셨을 겁니다. 저도 그렇게 들었습니다.
నేను కూడా అది విన్నాను. ఏమైనా దేవుడు మానవాళిని సృష్టించినప్పుడు ఆయన నా స్వరూపమందు నరులను చేసెదను అని చెప్పలేదు.
그러나 우리 하나님께서는 사람을 만드는데 내가 만들겠다라고 말하지 아니하시고 뭐라고요?
కాని బదులుగా ఆయనేమి చెప్పెను? ఆయన మన స్వరూపమందు నరులను చేయుదము అని చెప్పారు.
우리가 사람을 창조하자. 우리가 사람을 만들자.
మరి ఒక మాటలలో మనము నరులను సృజిద్దాం.
우리라는 하나님에 의해서 인류 인생이 탄생되고 창조되어졌다는 사실을 성경은 분명히 우리에게 알려주고 있습니다.
ఈ విధంగా తనను తాను మన అని సూచించుకున్న దేవుని ద్వారా మానవాళి సృష్టించబడిందనే వాస్తవం పట్ల పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా మనలను మేల్కొల్పుచున్నది. ఇది మతంతో సంబంధం లేకుండా అన్ని పరిశుద్ధ గ్రంథం ఒకేలా నమోదు చేయబడెను.
이건 장로교 성경도 천주교 성경도 또 감리교 성경도 교파를 초월해서 모든 성경에 똑같이 이렇게 기록되어 있습니다.
Presbyterian Bible, Catholic Bible, Methodist Bible మరియు అన్నిటిలో ఇలా వ్రాయబడని పరిశుద్ధ గ్రంథము ఎక్కడలేదు.
이렇게 기록 안 된 성경이 없습니다. 영문 성경에도 보면 똑같은 말씀입니다.
ఇంగ్లీషు బైబిల్లో కూడా అలాగే ఉంటుంది. మా స్వరూపమందు మన పోలిక చొప్పున అని వ్రాయబడెను.
우리의 형상을 따라 our image라고 이렇게 표현하고 있습니다. 복수 형태로서 기록이 다 되어 있습니다.
ఇది ఎల్లప్పుడూ బహువచన రూపంలో వ్రాయబడినది. మన స్వరూపమందు మన పోలికే చొప్పున నరులను చేయుదము.
우리의 형상을 따라 우리의 모양, 우리가 사람을 만들자, 즉 사람을 창조하자.
మరి ఒక మాటలలో మనము నరులను సృజిద్దాం.
이렇게 성경은 영어 성경에도 한글 성경에도 또 히브리어 원어 성경에도 전부 똑같이 담고 있거든요.
పరిశుద్ధ గ్రంథము అన్ని భాషలలో, ఇంగ్లీషు, కొరియన్ మరియు అసలైన హెబ్రీ గ్రంథాలలో కూడా ఈ విధంగా స్థిరంగా వ్రాయబడెను.
그럼 사람을 창조하신 하나님은 절대 한 분이 아니십니다.
అయితే మానవాళిని సృష్టించిన దేవుడు ఎన్నటికీ కేవలం ఒక్కరు కాదు కదా?
그렇죠? 예. 하나님이 내라는 표현도 우리라는 표현도 제대로 못하시는 분이십니까?
దేవుడు నేను మరియు మన అనే పదాలను సరిగ్గా ఉపయోగించలేరని మీరు అనుకుంటున్నారా? మానవాళిని సృష్టించిన దేవునికి నేను నరులను చేసెదను అని ఎలా చెప్పాలో తెలియదని, కాబట్టి ఆయన మన స్వరూపంలో నరులను చేద్దాం అని చెప్పారని అనుకుంటున్నారా?
인간을 창조하신 하나님이 내가 창조하겠다는 이 표현 제대로 못하셔서 우리가 창조하겠다고 그렇게 말씀하신 것 아니지 않습니까?
అది నిజం కాదు. దేవుడు మన స్వరూపమందు మన పోలికే చొప్పున నరులను చేయుదము.
우리가 사람을 만들고 계속 보도록 합니다.
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
그로 바다의 고기와 공중의 새와 육축과 온 땅과 땅에 기는 모든 것을 다스리게 하자 하시니
27 దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను.
하나님이 자기 형상 곧 하나님의 형상대로 사람을 창조하시되 누구를 창조했다고요?
స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. మరియు ఆయన ఎవరిని సృష్టించారు? ఆయన పురుషుడిని మరియు స్త్రీని సృష్టించారు. ప్రతి ఒక్కరూ దయచేసి ఫోటోకాపియర్ యొక్క సూత్రం గురించి ఆలోచించండి.
그럼 여러분들 복사기 원리를 한번 생각해 보시면 남자와 여자 두 사람의 그림이 있는 것을 복사를 하면 출력물이 어떻게 나옵니까?
మీరు ఒక పురుషుడు మరియు స్త్రీ యొక్క చిత్రాన్ని కాపీ చేసినప్పుడు ఫలితం ఎలా ఉంటుంది? పురుషుడు మరియు స్త్రీ ఇద్దరూ అసలైన రూపంలో ఉన్నట్లుగానే చిత్రం వచ్చును.
남자와 여자 고스란히 나옵니다. 그럼 출력물만 보더라도 원본이 뭐와 뭐가 있다는 걸 알 수 있습니까?
అప్పుడు అవుట్పుట్ చూడటం ద్వారా అసలైనది ఎలా ఉంటుందో మీరు చెప్పగలరా లేదా?
없습니까?
అదేవిధంగా పురుష స్వరూపమందు దేవుడు ఉన్నారని మరియు స్త్రీ స్వరూపమందు కూడా దేవుడు ఉన్నారని మీరు గ్రహించగలరా?
하나님도 남성의 형상의 하나님, 여성의 형상의 하나님이 존재한다는 사실 이해할 수 있습니까? 없습니까?
పురుష స్వరూపంలో ఉన్న దేవుడు తండ్రియైన దేవుడు అని సూచించబడెను.
그 남성의 형상의 하나님을 가리켜서 아버지 하나님이라고 부릅니다.
కాబట్టి స్త్రీ స్వరూపంలోని దేవుడు సహజంగా తల్లియైన దేవుడు అని సూచించబడెను.
그럼 여성의 형상을 지니신 하나님은 당연히 어머니 하나님 틀림없지요.
దేవుడు, మీరు పరిశుద్ధ గ్రంథం ద్వారా నన్ను సరిగ్గా ఎరుగుదురు అని సెలవిచ్చారు.
너희가 성경에서 나를 좀 제대로 알란 말이죠.
నేడు లోకంలో జీవిస్తున్న అనేక మంది ప్రజలకు దేవుడు యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి అని చెప్పుచున్నారు.
힘써서 하나님을 알라. 이렇게 하나님께서는 오늘을 살고 있는 수많은 인류 인생들에게 말씀하고 있습니다.